తాజా వంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే పచ్చి శనగపప్పు చికెన్ కర్రీ చేస్తున్నాను. పచ్చి శనగపప్పు ఫస్ట్గా 4 టీ స్పూన్లు శుభ్రం చేసేసుకుని ఒక అరగంట నాననివ్వాలి. నానిన తర్వాత ఈ రకంగా ఉంది. అలాగే ఒక అర కేజీ చికెన్ ఇది కూడా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 4 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇప్పుడు పచ్చి శనగపప్పు చికెన్ కూర ఎలా వండాలో చూపిస్తానండి. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని ఒక కప్పు ఆయిల్ పోసుకుని, చికెన్ కూరకే ఆయిల్ సరిపడే ఉండాలి కదా, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగాలి కదా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, 10 ఎల్లుల్లి రేకలు చితగొట్టేసుకోవాలి. అలాగే 4 ఎండుమిరపకాయ ముక్కలు కూడా చితగొట్టేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకు. తాలింపు సరుకులు అన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు పచ్చిశనగపప్పు నానబెట్టి ఉంచుకున్నాం కదండి, పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసాం కదా, అంతా కొంచెం నూనెలో కలిపి అది కాస్త వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ ముక్కలు. పచ్చిశనగపప్పు వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అలా వేగుతూ ఉండగానే ఒక టీ స్పూను సాల్ట్, అంటే టేస్ట్ సరిపడి మీరు మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు, ఎంత కావాలి. కొద్దిగా పసుపు, ఒక టీ స్పూను గరం మసాలా పొడి, 2 టీ స్పూన్లు కారం, ఒక అర టీ స్పూను ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర టీ స్పూన్. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు పైన అడుక్కి అంతా కలిసిలా కలిపేసుకుని స్టవ్ సిమ్లో పెట్టేస్తే మనకు కూర ఇప్పుడు ఇలా వేసుకుంటేనే కూర కలర్ వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగానే వేసుకోవాలి ఉప్పు కారం మసాలా పొడి అవి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగుతాయి, తొందరగా కూర కలర్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెడదామండి ఒక 5 నిమిషాలు. ఉల్లిపాయ ముక్క అంతా మగ్గిపోతుంది.
మామూలుగా చికెన్ కర్రీకి అయితే ఉల్లిపాయ మిక్సీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు పచ్చిశనగపప్పు చికెన్కి ఉల్లిపాయ ముక్కలు అయితేనే బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిపోయినాయండి. వేగిపోయిన తర్వాత మాంసం శుభ్రం చేసి పక్కన పెట్టాం కదా, వేసేసి ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టేసి అలా వదిలేద్దామండి ఒక 10 నిమిషాలు. ఇప్పుడు చికెన్ నుంచి అంతా ఎసరు వచ్చేస్తుంది, మాంసం అంతా శుభ్రం మగ్గిపోతుంది. చికెన్ నుంచి అంతా ఎసరు వచ్చేసిందండి. ఇలా ఉన్నప్పుడే మనం ఎసరు పోసుకుంటే కూర టేస్ట్ వస్తుంది. ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. స్టవ్ హైలోనే పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేస్తే అలాగా మూత పెట్టేసి కూర రెడీ అయిపోతుంది. పచ్చి శనగపప్పు చికెన్ కర్రీ రెడీ అయిపోయిందమ్మా, చూద్దామండి. ఉడికిపోయిందండి, చూడండి ఎంత బాగుందో. చూడండి కూర అంతా ఉడికిపోయింది. పైన కాస్త కొత్తిమీర వేసుకుందామండి. నచ్చిందండి మీకు? మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చాలా చాలా బాగుంటుందండి పచ్చి శనగపప్పు చికెన్ కర్రీ అంటే. అసలు ఆ కూర తింటే మాటల్లో చెప్పలేమండి, అసలు అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారా? చూడండి, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. పైన కాస్త కొత్తిమీర వేసేసుకుని వేడి వేడి అన్నంలో కాస్త ఎనపోసి వేసుకుని ఒక నిమ్మ చెక్క పిండుకుని తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బా, చాలా చాలా బాగుంటుందండి. నచ్చిందండి మీకు? మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.